హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఎలా ఉన్నారు అండి? పప్పు కాదు, పెసలు నానబెట్టాయి. ఎలాగో నానతాయి, గ్రైండ్ అయిపోతుంది కాబట్టి పెసలు, శనగపప్పు, మినపప్పు, మెంతులు ఇవన్నీ కలిపి నేను నానబెట్టాను. అవన్నీ చూపిస్తాను. ఓకే, చూసారా ఏమేమి వేసాను? పెసలు, శనగపప్పు, మినపప్పు, మెంతులు ఈ నాలుగు కలిపి మిక్స్ చేసి నానబెట్టాను రైస్లో. ఇది వచ్చేసి అటుకులు, అటుకులు నానబెట్టాను. Okay, one time, second time మళ్ళీ వేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా అంతా పట్టి పెట్టాను. ఇది నాకు త్రీ డేస్ కోసం వస్తుంది. త్రీ డేస్లో నేను ఒకరోజు దోశ, ఒకరోజు ఊతప్పం, ఒకరోజు గుంత పొంగలు సరిపోతుంది. ఓకే, సాల్ట్ వేయకూడదండి. సాల్ట్ వేయకుండా మనం ఇలా పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు మనం కావాల్సినంత తీసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే పుల్లగా అయిపోతుంది, తినడానికి టేస్ట్ ఉండదు అనమాట. ఎప్పటికప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టి పెట్టేస్తున్నాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూపిస్తున్నాను ఎలా పులుస్తుందని. ఇలా పొంగుతుందండి మొత్తం. చూసారా, ఇలా పొంగుతుంది. కా ఊతప్పానికి కావాల్సినవన్నీ ఆనియన్, కొత్తిమీర, అల్లం ముక్కలు. అల్లం ముక్కలు కొంచెం నేను ఎక్కువగా వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఊతప్పంలో. ఓకే, ఇలా వేస్తాను. ఇవన్నీ నేను మిక్స్ చేస్తాను. మిక్స్ చేసి ఊతప్పం మీద వేస్తాను. ఊతప్పం వేస్తున్నానండి. ఫస్ట్ నేను ఇలా ఆయిల్ రాసి కొంచెం వాటర్ కొడతాను. ఇలా జారుగా వేసామనుకోండి, అదే వెడల్పుగా అయిపోతుంది ఊతప్పం. అంతేనండి. దాని మీద ఇప్పుడు నేను ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఇలా లైట్గా నొక్కుతున్నాను అనమాట. ఆనియన్స్ ఊడిపోకుండా పిండిలో ఇలా మిక్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇప్పుడు కారం పొడి దీని మీద చల్లుకుందాం.
ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, మీ ఇష్టం. దానిపైన మళ్ళీ ఇలా ఆయిల్ అంటే ఆయిల్, నెయ్యి అంటే నెయ్యి, ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. దీనికి కొంచెం ఎక్కువ ఉండాలండి ఊతప్పం కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేద్దాం సిమ్లో, అదంతా వేడవుతుంది. క్రంచీ కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. కొబ్బరి చట్నీ నేను ఏది వేయించట్లేదు, జస్ట్ ఇలాగే పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, మిక్సీలో వేసుకుంటున్నాను, కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అంతే అండి, సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సాల్ట్ మనకు కావాల్సినంత సాల్ట్, గళ్ళుప్పు తీసుకుంటున్నాను నేను, మీకు కావాల్సినంత మీరు తీసుకోండి. ఓకే, అల్లం ముక్కలు కూడా తీసుకోవాలండి. జస్ట్ ఏంటంటే మనకి కావాల్సినవి కొబ్బరి, పచ్చిమిర్చి, సాల్ట్, అల్లం ముక్కలు, అంతేనండి. సింపుల్గా కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు తాలింపు పెడతాము. చట్నీ రెడీ అయిందండి. ఇదంతా కలుపుకొని ఊతప్పంలో తినండి, సూపర్గా ఉంటుంది. వావ్ అనాలి మీరు. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూసారా, మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది.
కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. కొబ్బరి చట్నీ నేను ఏది వేయించట్లేదు, జస్ట్ ఇలాగే పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, మిక్సీలో వేసుకుంటున్నాను, కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అంతే అండి, సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సాల్ట్, అల్లం ముక్కలు కూడా తీసుకోవాలండి. జస్ట్ ఏంటంటే మనకి కావాల్సినవి కొబ్బరి, పచ్చిమిర్చి, సాల్ట్, అల్లం ముక్కలు, అంతేనండి. సింపుల్గా కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు తాలింపు పెడతాము. చట్నీ రెడీ అయిందండి. ఇదంతా కలుపుకొని ఊతప్పంలో తినండి, సూపర్గా ఉంటుంది. వావ్ అనాలి మీరు.